రూపాయలు లక్ష దాటితే టెండరే, పనులు పూర్తయిన నెలలోపే బిల్లులు, నాణ్యత లోపం ఉంటే నిలిపివేత. ఇక పంచాయతీల్లో కొత్త విదానానికి సర్కారు కొత్త యోచన తీసుకొచ్చింది. ఏందంటే 1,00,000 రూపాయలు దాటితే, ఇక ఇంతకుముందు ఎట్లుండే, ఇక నామినేషన్ ద్వారానే పనులు తీసుకునేవాళ్ళు. ఏది లక్ష ఉన్నా, లక్ష పైన ఉన్నా, ఎంతున్నా. అయితే ఇప్పుడు ఏంది, ఈ ప్రభుత్వం, ఈ సర్కారు తీసుకొచ్చినటువంటి యోచన ఏందంటే 1,00,000 రూపాయల పని ఏదైతే దాటి ఉంటుందో దానికి ఖచ్చితంగా టెండర్లు వేసి ఆ పని అప్పగిస్తారట. ఈ పనులు కూడా ఆ పనులను పూర్తి చేసినాక నెలలోపే బిల్లులు కూడా పడతాయట. ఒకవేళ పనులల్లో ఏమైనా లోపాలు ఉంటే మాత్రం ఇంత కట్ చేసి పారేస్తారు. ఇక అది టెండర్ మాత్రం కట్ చేసి పారేస్తారు, ఇక పనులే నిలిపేస్తారట. ఇక ఇది పంచాయతీలో కొత్త విధానానికి సర్కారు యోచన చేపడుతుంది. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీ అభివృద్ధి పనుల విధానాల్లో పలు మార్పులు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. ఇక రూపాయలు లక్ష విలువైనటువంటి పనుల వరకే నామినేషన్, ఆ తర్వాత టెండర్లు నిర్వహించాలని భావిస్తోంది. ఇక స్థానికంగా ఎవరికైనా పనులు చేసే అవకాశం కల్పించడంతో పాటు ఇక నాణ్యతకు పెద్దపీట వేయాలని యోచిస్తోంది. ఇక బిల్లులు పెండింగ్ వంటి సమస్యల నివారణకు అనుగుణంగా కొత్త విధానాన్ని రూపొందిస్తోంది. ప్రస్తుతం పంచాయతీల్లో అభివృద్ధి పనుల్లో రూపాయలు 5 లక్షల వరకు నామినేషన్ ప్రతిపాదికన, అది దాటితే టెండర్లు పిలిచే విధానం ఉంది. ఒకవేళ ఇప్పుడు ఈ ప్రస్తుతానికి ఉన్నటువంటి పని తీరు ఎలా ఉందంటే 5 లక్షల వరకు నామినేషన్ల మీద పనులు జరుగుతాయి. ఆ 5 లక్షల పని దాటితే టెండర్లను పిలిచి టెండర్లు వేసేటువంటి ప్రక్రియ మాత్రం ఇప్పుడు ఉన్నది ప్రస్తుతానికి. ఇక నెక్స్ట్ గత ఇప్పటి నుండి పంచాయతీలో కొత్త మార్పు తీసుకురాబోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇక లక్షల వరకు నామినేషన్ ప్రతిపాదించినట్టుగా గత ప్రభుత్వంలో ఉంది. అది దాటితే టెండర్లు పిలిచే విధానం ఉంది. అయితే నామినేషన్ పనులకు అత్యధికంగా సర్పంచులు, ఉప సర్పంచులు, ఇక వార్డు సభ్యులు లేదా వారి కుటుంబీకులు, ఇక బంధువులతో చేయిస్తున్నారు. ఇక టెండర్లకు సంబంధించినటువంటి పనులు ఎక్కువగా ప్రజాప్రతినిధులకే దక్కుతున్నాయి. ఇక ప్రజాప్రతినిధులే గుత్తేదారులుగా ఉండడం వల్ల చేపట్టిన పనులు ఇక నాణ్యత సరిగా లేక దెబ్బతిన్నాయనేటువంటి ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. ఏం జరుగుతుంది వాస్తవమే. ఇక ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ అధికారానికి కొమ్ము కాస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుచరులు, వాళ్ళ బంధువులు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ అన్నదమ్ములతో ఆయన టెండర్ వేపిస్తారు, ఏదో నామినేషన్ వేపిస్తారు. నామినేషన్ వేపించి ఈ 5 లక్షల లోపు ఎలాంటి పని అయినా చేసుకోవడానికి ప్రజాప్రతినిధులకు అవకాశం ఉంది. అదే కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక లీడర్లు మొత్తం నాణ్యత లేని పనులు చేస్తుండ్రు.
నాణ్యత లేకుండా నాణ్యత ఒకటి, ఇచ్చిన గడువు కంటే ఎక్కువ మితిమీరిపోవడం, ఇష్టం ఉన్నప్పుడు పని చేయడం, ఇష్టం ఉన్నప్పుడు రిబ్బన్ కటింగ్ చేయడం, ఇగో ఇట్లాంటి పనులు జరుగుతున్నాయి. కొన్ని అయితే ఈ సంవత్సరం మొదలు పెడితే మళ్ళీ వచ్చే సంవత్సరం, కొన్ని కొన్ని గ్రామాలలో కూడా చూసినాము, 5 సంవత్సరాల కింద పని స్టార్ట్ చేస్తే ఇప్పటిదాకా కూడా ఇంకా పూర్తి కానటువంటి పరిస్థితి, అలాంటి గ్రామాలు కూడా ఉన్నాయి. ఇట్లా టెండర్లు పడడం వల్లనే. ఇగో ఇది దృష్టిలో పెట్టుకొనే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసిందట, 1,00,000 రూపాయలు దాటితే ఖచ్చితంగా టెండర్లు వేయాలి, 1,00,000 లోపు ఉంటే నామినేషన్. ఈ టెండర్లు వేసినాక కూడా అందులో ఏమన్నా లోపాలు కనిపిస్తే బిల్లులు ఆపుడే, పని ఆపుడే. మంచిగా నడిస్తే నెలలోపే బిల్లులు పడతాయట. ఇది ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి యోచన. ఇది బాగానే ఉంది. ఇట్లా చేస్తేనే నాణ్యతమైనటువంటి కట్టడాలు ఉంటాయి. ప్రజలకు కూడా ఏది అందించాలన్నా ప్రభుత్వం పకడ్బందీగా ఒక పటిష్టమైనటువంటి చర్యలతోనే అందించడానికి సహకారం ఉంటుంది.